ఆన్లైన్ బెట్టింగ్ మాఫియాకు సోషల్ మీడియా అడ్డాగా మారింది. యువతను తప్పుదోవ పట్టేలా యూట్యూబర్లు వీడియోలు చేస్తున్నారు. కింద ఉన్న లింకుపై క్లిక్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే రోజుకు 20,000 నుండి 50,000 సంపాదించుకోవచ్చంటూ వీడియోలను వైరల్ చేస్తున్నారు. వారి మాటలను ఫాలోవర్స్ నమ్మి లక్షల్లో అప్పు చేసి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. సోషల్ మీడియాలో ప్రచారం చేసిన వారిని మాత్రం లక్షలాది రూపాయలు సంపాదించుకుంటున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ మాఫియాకు సోషల్ మీడియా అడ్డాగా మారింది. యువతను తప్పుదోవ పట్టేలా యూట్యూబర్లు వీడియోలు చేస్తున్నారు. కింద ఉన్న లింక్ పై క్లిక్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే రోజుకు 20,000 నుంచి 50,000 సంపాదించుకోవచ్చు అంటూ వీడియోలను వైరల్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ఈ మధ్య కాలంలో ఎక్కువగా సోషల్ మీడియాలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కు సంబంధించి ఒక్కొక్కరు డబ్బులనైతే వెదచల్లడం రోడ్ల మీద విచ్చలవిడిగా మనం చూస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి అది నమ్మి యువకులందరూ కూడా మోసపోయి ఆత్మహత్యలు చేసుకునే సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాము. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you Yamini. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే బెట్టింగ్లకి పూర్తిగా సోషల్ మీడియా ఒక అడ్డాగా మారిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్ అలాగే ఫేస్బుక్ లో బయో లింక్ ను డౌన్లోడ్ చేసుకున్నా అంటూ రోజుకి 20,000 నుండి 50,000 సంపాదించుకోవచ్చు అంటూ కూడా పూర్తిగా వీడియోలు పెట్టి ప్రభుత్వం అయితే నాశనం చేస్తున్నారని చెప్పొచ్చు. ఆ వీడియోని చూసి కూడా లక్షల్లో అప్పు చేసి మరీ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ లో యువత అయితే డబ్బులు పోగొట్టుకుంటుంది. అలాగే అప్పు తీర్చక ఈ ఆత్మహత్యలు కూడా పూర్తిగా పెరిగిపోతాయి. సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు ఇతర మాధ్యమాలలో కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్ కి ఒక మాఫియాగా మారిందని చెప్పొచ్చు. ముఖ్యంగా కొన్ని లింక్స్ ఇచ్చి ఆ లింక్స్ డౌన్లోడ్ చేసుకుంటే రోజుకి 20,000 నుంచి 50,000 సంపాదించుకోవచ్చు అంటూ కూడా యువతను మరియు వ్యూవర్స్ తప్పుదోవ పట్టించే వీడియోలు అయితే యూట్యూబర్లు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏదైతే రోడ్ల మీద డబ్బులు వెదజల్లుతూ కూడా యూట్యూబర్లు హల్చల్ చేసిన వీడియోస్ కూడా ప్రస్తుతం మన సోషల్ మీడియాలో కూడా చేసాం. వీటి యొక్క మాటలు నమ్మి కూడా ఆన్లైన్ లో గేమ్లకు బానిసే ముఖ్యంగా యువత తమ తల్లిదండ్రులు తెలియకుండా వారి డబ్బును కూడా పూర్తిగా ఏదైతే పోగొట్టుకున్నట్లయితే మనం ఇప్పటికీ చూస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆన్లైన్ గేమ్స్ లో లక్షల కోట్ల రూపాయలైతే ఏదైతే డబ్బులు పోగొట్టుకుని ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. ముఖ్యంగా బెట్టింగ్ యాప్ లో లింకులను ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్ ద్వారా ప్రచారం చేసి వారు మాత్రం లక్షల లక్షల రిఫరెన్స్ ద్వారా డబ్బులు అయితే సంపాదించుకున్నారు. వీరి మాటలు నమ్మి యువత కూడా డబ్బులు ఆశపడి పూర్తిగా ఏదైతే ఆ డబ్బులు పోగొట్టుకున్న పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఏదైతే ఈజీ మనీ కోసం అయితే యువత తప్పుదోవ పట్టిస్తుంది. ముఖ్యంగా ఏదైతే గతంలో మనం చూసాం, ఈ అప్పులు తీర్చలేక ఎంతో మంది యువత అయితే ఆత్మహత్య చేసుకున్నదైతే మనం చాలా సార్లు చూస్తున్నదైతే తెలుస్తుంది. మొత్తం ఇప్పుడు వచ్చి అలాగే మరొకసారి యూట్యూబర్లు చేసిన ఈ వీడియోలు కూడా ఎంతో హల్చల్ అయితే జరుగుతున్నాయి. అలాగే మరొక పక్క యువత కూడా ఇదే దారిలోకి వెళ్ళి కూడా అప్పులు చేసి మరి అంటే తల్లిదండ్రుల అకౌంట్ల నుంచి వాళ్ళకి తెలియకుండా అప్పులు తీసి మరి ఏదైతే ఈ బెట్టింగ్ యాప్లు పెడతారు. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ రీల్స్ లోని ఎంతో మంది అయితే ఫేమస్ అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ ఫేమస్ అయిన వ్యక్తులు కూడా ఇలాంటి తరహాలు అంటే వాళ్ళు డబ్బు సంపాదించడానికి కేవలం కొన్ని ప్రైవేట్ బెట్టింగ్ యాప్స్ ని లింక్స్ అంటే వాళ్ళు ఏదైతే ఫేమస్ అవడంతో వాళ్ళకి వ్యూవర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఆ వ్యూయర్స్ కి ఎక్కువ ఉన్న మందిని ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్స్ టార్గెట్ చేసుకుని వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి ముఖ్యంగా ఇలాంటిదైతే నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఆ లింక్స్ ద్వారా అంటే వాళ్ళకున్న ఇన్స్టా పేజ్ లో కావచ్చు, ఫేస్బుక్ పేజ్ లో కావచ్చు కొన్ని లింక్స్ అయితే అప్లోడ్ చేస్తారు. ఆ లింక్స్ అప్లోడ్ చేసి యువతను ఒక అడ్వర్టైజ్మెంట్ ద్వారా రోజుకి 20 నుంచి 50 వేలు సంపాదించుకోవచ్చు, కింద ఉన్న లింక్ క్లిక్ చేసి మీరు రిజిస్టర్ చేసుకుని దాంట్లో డబ్బు ఎర్న్ చేయొచ్చు అంటూ కూడా వాళ్ళైతే ఈ లింక్స్ పెట్టడం జరుగుతుంది. ఈ లింక్స్ పెట్టిన తర్వాత కూడా వాళ్ళు ఎక్కువ మంది వ్యూవర్స్ ఉండడంతో వాళ్ళకి కమిషన్ ఎక్కువ వస్తుంది. ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎవరు ఒక రూపాయి కూడా సంపాదించింది లేదంటూ కూడా మనకైతే తెలుసు. కేవలం ఏదైతే ఎవరైతే ప్రమోట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే దీనికి సంబంధించి ఎవరైతే వస్తే రిఫరెన్స్ ద్వారా వాళ్ళకి కొన్ని లక్షల్లో వాళ్ళకైతే డబ్బులు వస్తాయి. కానీ ఆ లింక్స్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో రిజిస్టర్ అయ్యి దాంట్లో ఈ బెట్టింగ్ యాప్స్ ని ఇన్స్టాల్ చేసుకుని వాళ్ళు మాత్రం కొన్ని లక్షల కోట్ల డబ్బులు అయితే పోగొట్టుకున్నారు. ఈ తరహాలోనే ఎంతో మంది ఆత్మహత్య చేసుకోవడంతో ప్రస్తుతం ఇలాంటి అడ్డుగడలు వేయాలంటూ కూడా ప్రజలైతే కోరుతున్నారు. యామిని,
అయితే బెట్టింగ్ యాప్స్ గురించి ఎప్పటికప్పుడు కూడా అవగాహన కల్పిస్తున్నా కూడా మళ్ళీ అదే తరహాలో అదే పనిగా ఇలాంటి వీడియోలు చేస్తూ ప్రజలను అయితే మభ్యపెట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు యూట్యూబర్స్. మరి సైబర్ క్రైమ్ ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది వీళ్ళపై?
యామిని, మనం గతంలో కూడా ఏదైతే ఈ బెట్టింగ్ యాప్స్ అరికట్టాలంటూ కూడా ఎంతో మంది దీనికి సంబంధించి అప్లికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పుడైతే ఈ యూట్యూబర్స్ కొత్త తరహాలో వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా డబ్బులు సంపాదించి రోడ్ల మీద వెదజల్లడంతో కూడా వాళ్ళకి నిజంగానే బెట్టింగ్ యాప్స్ ద్వారా డబ్బులు వస్తున్నాయంటూ కూడా ఎంతో మంది ఇదే తరహాలోని ఈ బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా డబ్బులు పోగొట్టుకునే పరిస్థితి ఉంది. కానీ నిన్న మొన్న చూసాం ఎంతో మంది కొంతమంది యూట్యూబర్స్ రోడ్డు మీద డబ్బులు వెదజల్లడంతో ప్రస్తుతం ఏదైతే పోలీసులు తీసే అధికారులు కూడా వాళ్ళని అయితే అదుపులో తీసుకున్నారు. మరొకసారి ఇలాంటి తరహాలో గనక ఎవరైనా రీల్స్ అంటే ప్రజల్ని మభ్యపెట్టే రీల్స్ చేస్తే కఠినంగా చర్యలు తీసుకుంటాం అంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఏదైతే యువతని టార్గెట్ చేసుకుని ఈ రీల్స్ అయితే చేస్తారు. ఎందుకంటే ఈ రీల్స్ తమకు వచ్చిన డబ్బు విచ్చలవిడిగా వెదజల్లడం వల్ల వాళ్ళకి తరహా మించి డబ్బులు వస్తున్నాయంటూ కూడా వాళ్ళ ఊహాగానాలు అయితే కల్పిస్తారు. ఈ నేపథ్యంలో యువత దీని ఈ దారిలో పడి పాడైపోతుందంటూ కూడా ఇప్పటికే తెలుస్తుంది. ముఖ్యంగా యువత ఈ దారిలో వెళ్ళొద్దంటూ కూడా పోలీసులు కూడా కొన్ని కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేస్తారు. మరీ ముఖ్యంగా మన కొన్ని స్టేట్స్ అంటే మన తెలంగాణతో కలిపి కొన్ని స్టేట్స్ లోని ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ను కూడా బ్యాన్ అయితే చేశారు. కానీ వేరే రాష్ట్రం నుంచి కావచ్చు, లేదంటే పక్క దేశాల నుంచి కావచ్చు, చైనా నుంచి కావచ్చు, కొన్ని యాప్స్ అయితే వర్క్ అవడంతో ఆ లింక్స్ అయితే ప్రమోట్ చేస్తున్నారు. ప్రస్తుతం పూర్తిగా బెట్టింగ్ సంబంధించి పూర్తిగా బ్యాన్ అయితే తప్ప ఈ ఆగడాలు అయితే ఆగవని తెలుస్తుంది. ముఖ్యంగా సిసిఎస్ కూడా, సైబర్ క్రైమ్ పోలీసులు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ని ఖచ్చితంగా నమ్మొద్దు, వీటి బారిన పడి మోసపోవద్దు అంటూ కూడా ఇప్పటికే సిసిఎస్ అధికారులు అయితే చెప్పే పరిస్థితి ఉంది.
Right, thank you.